తెలుగుదేశం పార్టీలో మైనార్టీ వింగ్ అయితేనేమి జనసేనలో మైనార్టీ వింగ్ అయితేనేమి బీజేపీలో మైనార్టీ వింగ్ అయితేనేమి దాదాపు కొన్ని వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పూర్తి స్థాయి గుర్తింపు పార్టీలు ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం చెబుతూ సో అదేవిధంగా మాకు పని అనేది కల్పిస్తే ఖచ్చితంగా మేము పార్టీలో ప్రచారం చేయడమే కాకుండా పార్టీ ప్రతి ఒక్క పథకాన్ని కూడా పబ్లిక్ లో తీసుకెళ్లి మేము పూర్తి స్థాయి ఆ యొక్క ప్రతిఫలాలు ప్రజలకు అందేలా చేస్తూ పార్టీని కూడా ఇంకా బలోపేతం చేస్తామనే విధంగా చెప్తూ సో ఆ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే అధిష్టానాలు ఉన్నాయో అంటే పార్టీ జనసేన బహుజ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ అధిష్టానాల దృష్టికి ఈ విషయం తీసుకెళ్లమని చెప్పి తాజా సోచించడం జరిగింది తప్పకుండా సో ఎన్డీఏ ముస్లిం జాక్ ఆ పని చేసి చేసేది తెలియజేసుకుంటూ ఏదైతే ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ద్వారా అంటే గతంలో మనం చూసాం సో సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి స్వచ్ఛంద సేవా సంస్థలు కానివ్వండి హక్కుల మీద పోరాటాలు చేసే సంస్థలు అయితే ఉన్నాయి తప్ప రాజకీయ పార్టీల నుంచి పుట్టుకొచ్చినటువంటి చారిత్రాత్మకమైనటువంటి సంస్థ కాబోతుంది ఎన్డీఏ నుంచి వస్తున్నటువంటి ఏదైతే తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ నుంచి ఐకమత్యంతో ఒక్కటిగా ఉండి ఎన్డీఏ కూటమి ఏ విధంగా అయితే ముస్లిం సోదరులు వారికి రావాల్సినటువంటి హక్కులు వాటాలు న్యాయబద్దంగా గత ప్రభుత్వము ఏదైతే హామీలు ఇచ్చిందో ఒక్క హామీ కూడా నెరవేర్చకపోక గతంలో ఎన్డీఏ గవర్నమెంట్ అంటే చంద్రబాబు నాయుడు పాలన ఉన్నటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు కూడా పీకేసీ లేనిపోని ఇన్స్ట్రక్షన్ చేసి వైఎస్ఆర్ ఏ విధంగా చేసిందో మీ అందరికీ తెలిసినటువంటివే అటువంటివి లేకుండా గారు డిప్యూటీ మేయర్ కడప గారిని మాట్లాడవలసిందిగా ఈ కార్యక్రమం ఉద్దేశించి నేను ఆయన ఆహ్వానిస్తున్నాను ఎన్డీఏ జేఏసీ సదర్ సాత్రుల్లా جانب سے آج میٹنگ کنڈکٹ کرے گی یہ میٹنگ کا مقصد کیا ہے آندھرا پردیش کے اندر جتنے بھی مسلمان بھائی ہیں آج تک ان کو ایک شراخت کرنے کی چیز نہیں ہے کون پارٹی کیوں نہ ہو اور تمام مسلمانوں کو یوز کر لے کر ان کا ووٹ لے کر ان کو آج تک بھی بے انصابی چلی ہے اور اگر اس میں اور ایک مسئلہ کیا ہے آندھر پردیش کے اندر جتنے بھی مسلمان بھائی ہیں اور گنٹور کے اندر زیادہ تبقے میں مسلمان ہی ان کو مالی حالات بلکل خراب ہے جو ڈیڈرس ہیں ان کی حالات خراب ہے اگرچہ یہی این ڈی اے گورنمنٹ آنے والے بیس پر سات ہو بیس کیوں نہ ہو الیکشن میں مسلمانوں کو ریزرویشن بلکل ضروری ہے ریزرویشن کرے تو ہماری طاقت ماں مسلمان جو بھی ہے لڑکا وہاں سے امیدوار بن کے آتا ہے اور مسلمانوں کی جو بھی مسئلے اسمبلی کے اندر کیوں نہ ہو پارلیمنٹ کے اندر کیوں نہ ہو وہ اپنا خیال پیش کرتے ہوئے ہماری تکلیف ہیں تمام آندھر پردیش کے مسلمانوں کی تکلیف بھی ان کے سامنے پیش کر سکتے ہیں اور چندر بابو نائڈو صاحب کیوں نہ ہو نریندر موڈی صاحب کیوں نہ کیوں ہو یہ پی ایم اور سی ایم صاحب جن کے جو ہمارے تکلیف ہیں ان کو سنا کر ہمارے جو بھی محنت کرے ہیں مسلمان بھائی ان کو ایک مت یعنی ان کو ایک ہو, شراخت دیتے ہوئے کامیابی کرنا چاہیے اور دوسری بات اب تک بھی جتنے بھی پارٹیز جیسی ایسی جو درچار میں جو کامیابی ہوئی اس کے اندر تمام عوام کا ساتھ آئے اس میں خاص طور سے مسلمان بھائی بھی اتنا ساتھ دیا ہی اگرچہ بی جے پی کر کے دل میں دماغ میں سے نکال کر چندر بابو نائڈو صاحب کو اور پون کلیا صاحب کو اور بی جے پی کو تمام تمام نائنٹی نائنٹی فائیو پرسینٹ مسلمان ووٹ دیے ہی یہ تمام پارٹی بھولنا نہیں ہے کئی کو تو یہ ہے جو حقیقت ہے ایک سو ساٹھ سو سا چار سیٹ آنا کوئی معمولی بات نہیں جگن موہن ریڈی صاحب مسلمانہ کو بار جیتنا دیے کیا دئیے وہ مضو رکھ دو آپ اس بار بس پچار میں الیکشن جیتے ہی آپ مسلمانہ کو انصاف کرنا چاہیے کیونکہ آئندے والے الیکشن میں چھبیس میں دو سو پچیس یا دو سو تیس سیٹ ہو سکتے ہیں MLSK اور ایم پی بڑھ سکتے ہیں اس میں بھی ہمارے پانچ پرسینٹ ہر جب بھی ہمارے کامیابی اور کچھ جناب سیتم گنٹر نرسم جیلا మంది ఉన్నా మాకు ఖచ్చితంగా రాజకీయ వాటం కూడా కావాలనే విధంగా చెబుతూ ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రతి ఒక్క పథకం కూడా సో ఖచ్చితంగా ముస్లిం ప్రతి ఒక్కరికి అందేలా మీరు చేయాలి అనేటటువంటి బాధ్యత అంటే ప్రభుత్వానికి చెబుతూ ఆ యొక్క బాధ్యత మేము కూడా తీసుకుంటామనే విధంగా చెబుతున్నాడు ఖచ్చితంగా ఏది ఏమైనా ముస్లిం అయినా సంక్షేమమే అందరూ బాగుండాలి అందులో మేముండాలి అనే కాన్సెప్ట్ తో ఎన్టీఆర్ ముస్లిం జాయింట్ యాక్షన్ పని చేస్తుంది అనే విధంగా సంకేతాన్ని థ్యాంక్ యూ సార్ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చిత్తూరు నుంచి వచ్చిన కయ్యూ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అలానే మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి మరి ఆయన నాయకత్వంలో మనమందరం కూడా కలిసి మన రెండు వేల ఇరవై నాలుగులో మరి చరిత్రాత్మకమైన మరి ఎన్నికల్లో ఒక చరిత్రలో నిడబడేటట్టు ఒక ప్రజలందరూ కలిసి ఎన్డీఏకి సపోర్ట్ చేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది దాంట్లో భాగంగానే ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆసరిస్తూ అలానే చంద్రబాబు నాయుడు గారిని కూడా అనుసరిస్తూ పవన్ కళ్యాణ్ గారిని కూడా వాళ్ల నాయకత్వాన్ని కూడా అనుసరిస్తూ మనం ఈ ఆంధ్రప్రదేశ్లో ముస్లిం ఎన్డీఏ ముస్లిం జేఏసీ ఏర్పడటానికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మూడు పార్టీల్లో ప్రధానంగా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులందరూ కలిసి పెద్దలందరూ కలిసి ఈ రోజు జేఏసీగా ఏర్పడతాం అని చెప్పి ఈరోజు రోజు దినంగా మనం రోజు కలవడం జరిగింది ఈ రోజు నుంచి మనము మన సమస్యలు మన ఎందుకు పోరాటం మనమే ఎందుకు చేసుకోకూడదు ప్రభుత్వం మీద పడే కన్నా మన సమస్యను మనమే తీర్చుకోవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఎన్డీఏ ముస్లిం జేఏసీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇది ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మరి చరిత్రాత్మకమైన రాజకీయ ఎన్డీఏ ముస్లిం జేఏసీ ఏర్పాటు అనేది ఒక శుభ సూచక ప్రతి ఒక్కరూ ముస్లిం సోదరులందరూ భావించి ఈ ఎన్డీఏ ముస్లిం జేఏసీలో అందరూ కూడా మరి బాధ్యత తీసుకొని మన సమస్యలను మనం పోరాడుకో చేసుకుంటూ మన పరిష్కారాన్ని మనం చేసుకుంటూ మనకు కావాల్సిన మనకు రాజ్యాంగం కల్పించిన ఫలాలని మనం మనకు మనం మరి పోరాడైనా గాని తెలుసుకునే విధానంగా ఈ రోజు ఎన్డీఏ ముస్లిం జేఏసీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది అలానే పెద్దలు కేంద్ర లో ఉన్న పెద్దలు ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఇక్కడ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అలానే మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ఎన్డీఏ ముస్లిం జేఏసీకి వాళ్ల మద్దతు ఇస్తామని చెప్పి మీరు అందరూ కూడా కలిసికట్టుగా ఐక్యతతో ముందుకు పోవాలని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళని కలిసిన వెంటనే వాళ్ళు కూడా స్పందించి మాకు మద్దతు ఇవ్వడం జరిగింది అలానే ఈ మద్దతుతో ఈ మనము అందరం కూడా సోదర భావంతో రాజకీయాలకు అతీతంగా రాజకీయ జేఏసీ అయినప్పటికీ ఈ రాజకీయ ఈ జేఏసీలో ముస్లిం గతంలో ఉన్న కొన్ని సంఘాలు ఉన్నాయి వాళ్ళు కూడా ఒక మంచి ఉద్దేశంతో మాలో కలుపుకో వస్తే వాళ్ళని గహనంగా ఆహ్వానించి వాళ్ళని కలుపుకొని వాళ్ళని కూడా తీసుకొని ప్రయాణం చేస్తామని చెప్పి ఈ రోజు సభాముఖంగా ఎన్డీఏ ముస్లిం జేఏసీ తరఫున అందరి తరఫున నేను తెలియజేసుకుంటున్నాను మరి ఈ శుభ మన సోదరులందరూ కూడా రాష్ట్రంలో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా మన ఎన్డీఏ ముస్లిం జేఏసీ మద్దతు తెలపాలని చెప్పి కోరుకుంటూ మరి మనం ఆ ఐక్యత చాటాలని చెప్పి మరోమారు కోరుకుంటూ ఎన్డీఏ ముస్లిం జేఏసీ జిందాబాద్ ఎన్డీఏ ముస్లిం జేఏసీ జిందాబాద్ ఎన్డీఏ ముస్లిం జేఏసీ జిందాబాద్